దేవునికి ప్రియమైన వారలారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఉదయకాలమున గెత్సేమనే వాగ్దాన సందేశాలు, గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో మనం కలుసుకుంటున్నాం. రాత్రి ఏదో బాధతో పడుకున్నారు, రాత్రి ఏదో ఆలోచిస్తూ పడుకున్నారు, రాత్రి ఏదో అవసరతతో మీరు పడుకున్నారు, రాత్రి ఏదో కష్టపడ్డారు కానీ ఆ కష్టానికి ప్రతిఫలం రాలేదని మీ దంపతులు, మీ కుటుంబం, మీ పిల్లలు మాట్లాడుకొని పడుకున్నారు. ఉదయకాలం పడకల మీద లేచారా? పరుండి మీరు ఉదయకాలము మీరు మీ పిల్లలు ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఉదయకాలం ప్రియులారా, ఈ వాగ్దానపు సందేశాల్లో మీకు దీవెనకరంగా ఉన్నాయి. దేవుడు ఈ ఉదయకాలపు గెత్సేమనే వాగ్దాన సందేశాలలో మీకు ఒక వాగ్దానాన్ని ఇవ్వబోతున్నాడు. అదేమై ఉన్నదంటే నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండవ వచనంలో చదువుకున్నప్పుడు రెండవ వచనములో, నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితమును అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ప్రియులారా, దేవుడు అంటున్నాడు కదా, ఈ ఉదయకాలమున దేవుడు ఇస్తున్న వాగ్దాన సందేశం ఏంటంటే, ఖచ్చితంగా నిశ్చయముగా మీరు మీ కష్టార్జితాన్ని అనుభవిస్తారు. మీరు మీ కష్టార్జితాన్ని అనుభవిస్తారు. దేవుడు మీ కష్టాన్ని దీవిస్తాడు, మీ కష్టాన్ని దీవిస్తాడు. ఒకవేళ గత రోజు, గత వారం, గత నెల, గత సంవత్సరం మీ రెక్కల కష్టము దీవించబడలేదేమో, నా దేవుడు అంటున్నాడు కదా, మీ కష్టాన్ని దేవుడు దీవిస్తాడు, మీ కన్నీటికి ఆయన విలువ కడతాడు. ప్రియులారా, పాపాత్మురాలైన స్త్రీ పాపము చేసి పట్టబడి, లేక ప్రియులారా పాపాత్మురాలైన స్త్రీ ఆయన పాదాలను కన్నీటితో తడిపినప్పుడు దేవుడు విలువ కట్టి ఆ విలువకి ఆశీర్వదించాడు, క్షమాపణ భిక్షాన్ని పెట్టాడు. ఈ రోజున నీ కష్టానికి, నీ కన్నీటికి ఆయన విలువ కట్టి ప్రియులారా ఆశీర్వదిస్తాడు. చాలామంది కష్టం నిరాశగా నీరు పారైపోతుంది, చాలామంది కష్టం చేతికి అందట్లేదు. ఈ వర్తమానాన్ని వింటున్న మీరు కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. మీ కష్టము, మీ ప్రయాసం ప్రియులారా మీ ఇల్లు చేరటం లేదేమో. దేవుడు అంటున్నాడు కదా, మీ చేతులతో మీరు పడిన ప్రయాసము, మీ చేతులతో మీరు పడిన కష్టం ప్రియులారా, ఈ ఉదయకాలము మీరు బయటికి వెళ్ళబోతున్నాడు. నా దేవుడు మీ కష్టాన్ని దీవిస్తాడు, మీ రెక్కల కష్టాన్ని ఆశీర్వదిస్తాడు, మీ కష్టము అక్కడికొచ్చేటట్లుగా చేస్తాడు, మీ రెక్కల కష్టము అభివృద్ధి పరుస్తాడు, మీ పెట్టుబడిని దీవిస్తాడు. మీ పిల్లల యొక్క చదువులు, ప్రయాసం ప్రియులారా, వారి యొక్క పరీక్షలు, వారి యొక్క ఉన్నత స్థితిని ఆయన ఆయన లెక్కలోనికి పరిగణనలోనికి తీసుకొని వారు పడుతున్న ప్రయాసాన్ని, కష్టాన్ని ఆయన దీవించబోతూ ఉన్నాడు. ఏ ప్రాంతంలో ఉన్నావో, ఏ స్థలములో ఈ వర్తమానాన్ని వింటున్నావో, నీ పడకల మీద మ్రోకరించావు మిత్రమా, సహోదరి సహోదరుడా, ఈరోజు నా దేవుడు అంటున్నాడు వాక్యములో నుండి, ఖచ్చితముగా నిశ్చయముగా మీరు మీ చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవించెదురుగాక. దేవుడు అనుభవించేటట్లుగా మీ కష్టాన్ని ఆయన కొనసాగించే దేవుడై ఉన్నాడు. దేవుని వాక్యములో మనం చదువుకుంటున్నాం ప్రియులారా, పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పదహారవ వచనములో ఇలాగా వ్రాస్తూ ఉన్నాడు. రెండు పదహారులో మనం చదువుకున్నప్పుడు, నేను పడిన కష్టము
నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు.
నిష్ప్రయోజనము. పౌలు గారు పడిన ప్రయాసము, కష్టము నిష్ప్రయోజనము కాలేదు. తోటి దైవ సేవకులారా, పౌలు గారిని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి మాటను రాస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నేను పడిన కష్టం, నేను పడిన ప్రయాసము, నా దేవుడు అంటున్నాడు ప్రియులారా, దానిని ఆయన నిష్ప్రయోజనము కాలేవు. మరొకసారి మనం చదివితే ఇలాగ రాయబడుతుంది కదా, నేను పడిన కష్టము
నేను పడిన కష్టము కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు.
నిష్ప్రయోజనము కాలేదని. పౌలు గారు బాప్తీసాలు ఇవ్వటానికి, ఓ పౌలు గారు ఆత్మల్ని సంపాదించటానికి, పౌలు గారు సంఘాలని కడతానికి అతడు పడిన ప్రయాసం, అతడు పడిన కష్టం నిష్ప్రయోజనము కాలేదండి, నిష్ప్రయోజనము కాలేదు దేవుని వాక్యములో ప్రియులారా. కాబట్టి ఈ రోజున మీరు పడుతున్న కష్టం, మీరు కార్చిన కన్నీరు దేవుడు నిష్ప్రయోజనము కాకుండా చేస్తాడు. సామెతలు పద్నాలుగు ఇరవై మూడులో ఏ కష్టము చేసినా లాభమే కలుగును అన్నాడు.
లాభమే.
ఒకవేళ మీరు దేని విషయంలో కష్టపడ్డారో, దేని విషయంలో ప్రయాసపడ్డారో, దేని విషయంలో మీరు ఆలోచన కలిగి ఉన్నారో అది మీకు లాభమే చేకూర్చబడుతుంది. లాభమే దేవుడు ఇస్తాడు ప్రియులారా. దేవుని వాక్యములో మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో, ఇదిగో పౌలు గారు పడిన ప్రయాసం, పౌలు గారు పడిన కష్టం, పౌలు గారి యొక్క ప్రియులారా ఉద్దేశ్యం, పౌలు గారు సంఘాలు కట్టింది, పౌలు గారి యొక్క కష్టం ప్రియులారా నిష్ప్రయోజనం అవ్వలే. సేవకుడా, సేవకురాలా, మీరు పడిన కష్టం, ఆత్మల సంపాదన నిష్ప్రయోజనం కాదండి. అంటున్నాడు సామెతలు పద్నాలుగు ఇరవై మూడులో, ఏ కష్టము చేసినా మీకు లాభమే కొడుతుంది.
లాభమే సమకూరుతుంది. మీరు ఎక్కడున్నారు మీరు మ్రోకరించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా రక్షక, మీకు వందనాలు, స్తోత్రాలయ. మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి, దీవించి ఆశీర్వది. ప్రభా, నీ ప్రియుల ప్రయాసాన్ని, కష్టాన్ని దీవి, నీ సేవకులు పడిన ప్రయాసము ప్రతిఫలం ఇవ్వండి. ఉదయకాలపు గెత్సెమనే సందేశాల్లో నీ కృప తోడుగా ఉంచమని యేసునామమున ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపు ఉదయకాలం కలుసుకుందామండి.